చూసినావా చూసినావా? ఆగా ఇంకేమేం చేస్తాడు చూడు, ఇప్పుడే పొడిచేస్తా కాదు. ఇంకొన్ని రోజులు వచ్చా చూసినావా?
జరగాల్సిందే శర విధ్వంసం.
ఈసారి గట్టిగా మొత్తం ఇష్టం
ఆజాము నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్తు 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 లగెత్తరా లగెత్తు పరిగెత్తు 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 యబ్బ పరిగెత్తరా ఫాస్ట్గా.
బావా ఆగు, నన్ను చంపేస్తుంది. ఆగు బావా. అమ్మా వస్తుంది. అమ్మా బావా నన్ను చంపేస్తాడంట నన్ను. ఇగో ఇమ్రాన్ ఇప్పుడు నావాడు, గుర్తుపెట్టుకో.
ఏంది
అమ్మా
నమస్తే చెప్పుకుంటా పక్కన నుంచి పెట్టు.
పక్కన చూస్తారా మరి?
అక్క మంచిగా మాట్లాడి చెప్తున్నా, ఆయన ఇంకోసారి ఇష్టం వచ్చిన మాట్లాడుతా.
ఏంది
ఎందుకు కొడుతావు? ఎందుకు కొడతావు?
నువ్వు చూసినావా?
మేము తిరగలే, టీ తాగడానికి
అరే ఇప్పుడు మరి దొరికినావు కదరా వేసిన కొడుక.
రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈ రోజు నుంచి మనం మంచిగా మారిపోవాలనుకుంటున్నాం. ఎందుకంటే
అందరి చేత గుడ్ బాయ్ అనిపించుకోవాలి.
టైం చూస్తే ఫోర్ అవుతుంది. ఫోర్ అయితే మనోడు వచ్చి టీ టైం దగ్గర టీ తాగే టైం అయితే అవుతుంది. కాబట్టి నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు ఆమె చూస్తే నేను ఇంటికి వెళ్ళిపోయింది, జిగురు చూస్తే వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. కాబట్టి ఇలా ముగ్గురిని కలిపే ప్లాన్ ఒకటి చేయొచ్చు. జిగురు ముందే తీసుకొచ్చి ప్లాన్ మొత్తం చెప్పచ్చు. ఏం చేయొచ్చు అంటే మీరే చూడని తెలుస్తుంది. నేను ఎందుకు పిలిచా అంటే ఈ రోజు ఏం పక్కన పడుకోవడం కాదు. ఏం చేస్తావంటే నువ్వు అక్కడ నుంచి చూస్తూ ఉండు, మనోడు వస్తాడు టీ తాగడానికి. నువ్వేం చేస్తావు అంటే వచ్చిన వెంటనే ఒక ఐదు నిమిషాలు ఆగి నువ్వు రా, వచ్చి అలా మాట్లాడాలి కలిపి సరే నేను చేయాల్సింది నేను చేస్తాను. సరే సో అయితే మనం ఇంటికి వస్తే ఆమె నిన్న నుంచి ఇంటికి రాలేదు, మరి ఏం చేస్తుందో చూడొచ్చు.
ఏమైందా?
ఇక్కడ నీకు ఒకటి చెప్తా, బయట రా. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నావా?
అక్కడ హ్యాపీగా లేను, ఇక్కడ హ్యాపీగా లేను. నా లైఫ్ నాశనం అయిపోయింది.
ఎప్పుడు వస్తావు మరి ఇంటికి?
రాను. ఆయన పైకి వచ్చి ఎప్పుడైతే ఉంటుందో, ఆయన పైకి వచ్చినప్పుడు నేను వస్తాను, అప్పటిదాకా రాను.
ఆయన పైకి రాడు, ఏం రాదు. చెప్పేది నేను ఇగో
మరి ఇప్పుడు ఆడుండి కూడా వేస్ట్ కదా మరి. నేను ఆయన లేదు, నేను ఎందుకు ఉండాలి?
ఇప్పుడు నువ్వు నీకు ఒకటి చెప్తున్నా, నువ్వు పోయావని చెప్పి ఆయన ఇంకా ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు దాకా ఇంట్లో తిరిగేవాడు, ఇంట్లో కలిసేవాడు, ఇప్పుడు బయట కలుస్తున్నాడు.
నీ నీ మాటలు కూడా నేను నమ్మలేను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చెప్తావు. ఒకసారి నా సైడ్ అంటావు, ఒకసారి ఆయన సైడ్ అంటావు. నేను అన్ని కూడా నమ్మబుద్ధి అవుతలేదు నాకు.
నేను ఎవరి సైడ్ ఉండా, నేను అటు సైడ్ ఉన్నా ఈ సైడ్ ఉన్నా, కానీ నీకు నమ్మడం కంటే చూపిస్తాను, నమ్ముతావు కదా.
నా కళ్ళతో చూసి అయితే నమ్ముతాను.
అయితే మరి నీకు ఒకటి చూపిస్తాను, నువ్వు ఒక ప్లేస్ ఉంది కదా.
ఇప్పుడు ఏం మళ్ళీ దాంతో తిరుగుతుండా?
నేను చెప్తే నేను చెప్పను, నేను డైరెక్ట్ చూపిస్తా దాన్ని నువ్వు అయితే అంతే.
ఇప్పుడు డైరెక్ట్ చూపిస్తా అంటున్నా కదా. సరే ఒక్క నిమిషం ఆగుతున్నా.
ఎందుకు దా చెప్పు. ఏమైంది?
ఏంది ఏమైంది? ఇప్పుడు డైరెక్ట్ చూసి అయితే నిజంగా పొడిచేస్తాను అని అంటున్నా నేను.
ఎవరిని కూడా చంపేస్తావు
ఎవరిని దానన్న పొడుస్తావు ఇప్పుడు అంటున్నావు కదా.
నువ్వు? ఏం చేస్తావంటే సూప్లో ఉండు, సూప్స్ ఉందా, సూప్స్లో ఉండు. మన వాళ్ళు ఇక్కడికి వస్తారు, వీళ్ళకి కూడా చెప్తే నమ్మట్లేదు, వీళ్ళు కూడా నీతో ఉంటారు. నేను ఉంటా కానీ నేను కనిపించా. నేను మీ
నువ్వు కనిపించవు, నువ్వు ఎందుకు కనిపిస్తావు?
కనిపించా, నువ్వు కనిపించాక మళ్ళా నేనే ఇదంతా చేసాను అనుకుంటారు కాబట్టి చూస్తావు కదా, నమ్ముతావు కదా. ఇప్పుడు కనిపిస్తే ఏం చేస్తావు?
కళ్ళతో చూసి నమ్ముతా. ఏం చేస్తానో చూడు.
పొడిచేస్తావా? ఈరోజు ఒక మటర్ అయిపోతుంది.
వచ్చాడు వచ్చాడు, స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి. అక్క ఇట్రా చూడు కాయి
నిన్న ఉన్న నేను నేడు నేను గాలేనే, నేటిలోగా అనుభవిస్తా బాకీ జీవితాన్నే.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నా?
అంటున్నావు, వీడియో పెట్టింది అంటున్నావు, చేతులు చేతులు వీడియో పెట్టింది అంటున్నావు.
నీకు అర్థమైతలే. అరే చేయొద్దు.
టీ టైం దగ్గరికి ఎందుకు వచ్చింది?
ఎవరు నేను డైలీ టీ
అదే టైం. సరే నువ్వు డైలీ అదే టైంకి పోతావు, ఆ టైం దానికి ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసు అంటే నేను ఎప్పుడు అరే
రమ్మన్నాడు కాబట్టి తెలుసు.
ఇప్పుడు ఎల్లగొట్టినట్టు ఆమెను అక్కడ ఎందుకు వెళ్ళగొట్టలే? జ్యూస్ ఎందుకు ఇచ్చినావు?
రోడ్డు మీద జ్యూస్ ఎందుకు ఇచ్చినావు ఫ్రిడ్జ్ లో తీసి?
అరే వస్తే వస్తే జ్యూస్
అరే
ఆ నవ్వుకుంటా జుట్టు మీద పడ్డదనుకుంటా తీసుకురావాలిరా
జుట్టు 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 ఇట్లా జుట్టు
రోడ్డు మీద.
అందంగా కనిపించాల అందరు.
అందరు చూడలే, టీటీఎం దగ్గర చూడలే అందరూ.
అందరు టీ టైం దగ్గర రోడ్డు మీద చూడలే.
ఇగో
నమస్తే నమస్తే అని చెప్తున్నావు కదా పది మందికి పక్కన చూస్తలేరా మరి?
టీటీఎం దగ్గర నమస్తే చెప్పుకుంటా పక్కన నుంచో పెట్టుకు. అవు మంచిగా
అక్క మంచిగా మాట్లాడి చెప్తున్నా, ఆయన ఇంకోసారి ఇష్టం వచ్చిన మాట్లాడితే అసలు ఎందుకు కొడతావు, ఎందుకు కొడతావు, ఎందుకు కొడతావు?
ఏంది మాట్లాడతావు?
ఆపు మొత్తం.
అందరు చూసేస్తారు.
అరే జరుగు జరుగు, నువ్వు ఏం చేస్తావు?
పద పద వెళ్ళిపోదాం పద.
నేను రాను పో. నేను చెప్తున్నా సీరియస్, మజాక్ ఆడే లిమిట్ అయిపోతుంది.
నువ్వు చాలా మోసం చేసేసినావు నన్ను, అర్థమైందా?
నువ్వు బట్టలు ఇచ్చేస్తున్నావు, నాకు అడ్జస్ట్ చేస్తున్నావు.
గిచ్చేసిన అది పట్టుకుంటే నీ మీద చేతులు కాలేస్తే నువ్వు ఒక్క మాట అంటలేవు.
అరే వాలి ఆగు విను. సరే సరే సరే, నేను డైలీ
అదే నేను వేసే ఇట్లా వదిలిపించుకుంటున్నావు, అర్థమైందా?
నేనెందుకంట? అరే నువ్వు ఏందమ్మా నువ్వు చెప్పు, నీ వల్ల కొట్లాట
చెప్పే కదా మరి, ఎందుకు ఊకే
అరే నువ్వేందమ్మా కాదా ఇట్లా గుంజి పట్టుకాడు కొట్టు, నువ్వు ఎందుకు వచ్చినావు అని కొట్టు, అర్థమైందా?
కొడతావా?
నీకు దమ్మున్నా నువ్వు తప్పు చేయనోడు అయితే అట్లా కొడతావు.
అరే ఆడపిల్లని ఎట్లా కొడతారు?
అవ్వా ఆడపిల్లతో అంటే నన్ను మోసం చేసి వేరే దాంతో తిరుగుతూ తప్పులేదు.
ఎవరు తిరుగుతురు ఎవరు తిరుగుతురు? నువ్వు చూసినావా తిరుగుతుంది?
మేము తిరగలే, టీ తాగడానికి వస్తాం.
అరే ఇప్పుడు మరి దొరికినావు కదరా వేసిన కొడుక.
టీ తాగడానికి మాత్రమే వచ్చినాం, నువ్వు ఊరికే కొట్టని చెప్తున్నా నేను.
నువ్వు అయినా కానీ అంత మీద మీద ఎందుకు కడుతున్నాడు?
నువ్వు నా దగ్గర రాకు.
మీద మీద పడుతున్నావు ఎందుకు మరి?
ఆయన నా ఓడి ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో.
అబ్బా
నువ్వు పోయిన దానివి మీ ఇంట్లో మంచిగా ఉండవు, నేను చూసుకుంటా.
ఇంత మా
అరే నీ కథలు మస్తు భరించేసిన, మస్తు చూసినా, రేపటి నుంచి నేను ఏం చేస్తానో చూడరా.
చెయ్యి.
నా బాధ నీకు అర్థం కావాలంటే నేను ఏం చేస్తానో చూడరా. సిగ్గు శరం లేనోడా.
పోనీ అక్క, నడక నువ్వు నడక.
ఇది నీ చెప్పాను నాకు తీసుకో.
మస్తు అయిపోయింది, కొట్టు, వేసాయి వేసాయి.
పోయింది అది కూడా. అమ్మా
వీళ్ళు అక్క కావాలని టార్గెట్ చేసి నేను ఆడుకుంటారు అక్క.
వెళ్ళిపో వెళ్ళిపో, మళ్ళీ రాకు మధ్యలో.
సరే సరే, నేనేం చేసి చెప్పు చూపెట్టాలో అది చేసి చూపిస్తా చూడు.
కావాలని టార్గెట్, కావాలని టార్గెట్ టార్గెట్.
అక్క నువ్వు మళ్ళీ మధ్యలో వస్తే మాత్రం నేను ఊరుకోను.
ఆడికి నా బాధ అర్థం కావాలంటే నేను ఏం చేస్తానో చూడరా. రేపటి నుంచి చచ్చిపోతావు, చేపలా కొట్టుకుంటావు.
వెళ్ళిపో, ఇంకో ఆయన జోలికి రావద్దు, ఆయన జోలికి రావద్దు నువ్వు.
వెనకాల నుంచి చూడు ఎట్లా నిల్చున్నాము.
ఓ.